NTR Prashanth Neel movie Dragon shooting మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ మూవీ కోసం తారక్ సన్నబడగా న్యూ లుక్ ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కు good news. Star director Prashanth Neel కాంబోలో రాబోతున్న awaited biggest periodical drama shooting మళ్ళీ ప్రారంభమైంది. సుదీర్ఘ విరామం తర్వాత ఎన్టీఆర్ నీల్ dragon movie కొత్త షెడ్యూల్ హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో ప్రారంభమైంది. తారక్తో పాటు కీలక యాక్టర్స్ పై యాక్షన్ సీక్వెన్స్ తెరకెక్కిస్తున్నారు. దాదాపు 3 వారాలు ఈ షెడ్యూల్ కంటిన్యూ కానున్నట్లు మూవీ టీం వెల్లడించింది. స్వయంగా ఎన్టీఆర్ఏ బాడీ డబుల్ లేకుండా స్టంట్స్ చేస్తున్నాననే టాక్ వినిపిస్తుంది. ఈ మూవీలో 2 డిఫరెన్స్ లుక్స్లో ఎన్టీఆర్ కనువిందు చేయనున్నారట. ఇప్పటికే మూవీ కోసం బాగా సన్నబడ్డారు ఎన్టీఆర్. ఇటీవల ఆయన న్యూ లుక్ ఫ్యాన్స్ని ఫిదా చేస్తుంది. ఇటీవల ఒక యాడ్ షూటింగ్లో ఎన్టీఆర్ తీవ్రంగా గాయపడగా విశ్రాంతి తీసుకున్నారు. దీంతో dragon షూటింగ్కి బ్రేక్ వచ్చింది. ఈ క్రమంలో పలు రూమర్స్ హల్చల్ చేయగా వాటికి చిత్ర నిర్మాణ సంస్థ ఒక్క ట్వీట్తో చెక్ పెట్టింది. తాజాగా మళ్ళీ చిత్రీకరణ స్టార్ట్ కావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. కేజీఎఫ్, సలార్ తర్వాత ప్రశాంత్ నీల్ ప్రేక్షకుల్ని ఎలాంటి వరల్డ్లోకి తీసుకుని వెళ్తాడు అన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఆ ప్రపంచం ఎలా ఉన్నా యష్ ప్రభాస్ని మించిన యాక్షన్ స్టార్గా తారక్ను చూపిస్తాడు అన్నది వాస్తవం. తారక్ అభిమానులు ఈ విషయంలో ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇప్పటికే కొంత భాగం షూటింగ్ పూర్తయింది. అవన్నీ పక్కన పెడితే తాజాగా రామోజీ ఫిలిం సిటీలో మరో కొత్త షెడ్యూల్ మొదలైంది. ఈ షెడ్యూల్కు సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయం లీక్ అయింది. ఇది పూర్తిగా నైట్ షెడ్యూల్ అట. తారక్ పై రాత్రిపూట చిత్రీకరించాల్సిన యాక్షన్ సన్నివేశాలని తెలిసింది. 20 రోజుల పాటు కేవలం రాత్రి మాత్రమే షూటింగ్ జరుగుతుందట. ఇవన్నీ తారక్ పాత్రకు సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ అని అంటున్నారు. ఇవి భారీ యాక్షన్ సన్నివేశాలట. సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచే సన్నివేశాలు కూడా ఇవేనని తెలుస్తుంది. ఈ సన్నివేశాల కోసమే తారక్ ప్రత్యేకంగా సన్నగా అయ్యారు. లుక్ పరంగా బాగా స్లిమ్ లుక్లోకి మారిపోయాడు. ఈ సమయంలో మరి ఇంత సన్నగా మారుతున్నాడు ఏంటి అనే సందేహాలు వ్యక్తమైనా క్లారిటీ రాలేదు. ఈ షెడ్యూల్తో క్లారిటీ వచ్చింది. దీంతో మేజర్ పార్ట్ షూటింగ్ పూర్తవుతుందట. అనంతరం పాటల చిత్రీకరణ ఉంటుందని సమాచారం. అటుపై పెండింగ్ సన్నివేశాలతో పాటు హీరోయిన్ రుక్మిణి వసంత్ పై కొన్ని సోలో సన్నివేశాలు ఉంటాయని తెలిసింది. మొత్తంగా తాజా అప్డేట్తో చాలా విషయాలే బయటకు వచ్చాయి. దీంతో సినిమా అనుకున్న తేదీకి రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈ చిత్రాన్ని జూన్లో రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ చెప్పిన తేదీకి రిలీజ్ అవుతుందా లేదా అన్నది తెలియదు. ప్రశాంత్ నీల్ గత సినిమాలు ఇలాగే వాయిదా పడ్డాయి. షూటింగ్ డిలేతోనే ఇలా జరిగేవి. కానీ తారక్ సినిమా విషయంలో మాత్రం ఈ 2 నెలల గ్యాప్ తప్ప పెద్దగా రెస్ట్ తీసుకోలేదు. ఈ క్రమంలో షూటింగ్ వేగంగా జరుగుతుంది. మధ్యలో 2 నెలల గ్యాప్ లేకపోతే షూటింగ్ జనవరి కల్లా పూర్తి అయ్యేదన్నమాట. అయితే ఎన్టీఆర్ నీల్ సినిమాలో మలయాళ స్టార్ టొవినో థామస్ సినిమాలో భాగమవుతున్నాడు. మలయాళంలో డిఫరెంట్ సినిమాలు చేస్తూ తన సత్తా చాటుతున్న టొవినో థామస్ అలాంటి స్టార్ ఇప్పుడు ఎన్టీఆర్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడంటే ఆ సినిమాపై మరింత ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి.
ఇంతకీ నీల్ ఎన్టీఆర్ సినిమాలో టొవినో థామస్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఆయన్ను ఎలా వాడుకుంటాడన్న డిస్కషన్ మొదలైంది. కేజీఎఫ్ 1, 2, సలార్తో డైరెక్టర్గా ప్రశాంత్ నీల్ స్టామినా ఏంటో ప్రూవ్ అయింది. అయితే ఈసారి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో నీల్ నెక్స్ట్ లెవెల్ మాస్ బ్లాస్ట్తో రాబోతున్నారు. ఈ సినిమాను 2026 సమ్మర్ రిలీజ్ టార్గెట్గా పెట్టుకున్నారు. ఆర్ఆర్ఆర్ సినిమాతో man of masses NTR craze చాలా భారీగా పెరిగింది. ఆ క్రేజ్ వల్లే కొరటాల శివతో చేసిన దేవరా కూడా మంచి సక్సెస్ను అందుకుంది. దేవరా తర్వాత బాలీవుడ్లో వార్ 2 చేసిన తారక్ ఆ మూవీతో డిజాస్టర్ను అందుకున్నప్పటికీ వార్ 2తో నార్త్లో మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. కాగా తారక్ ప్రస్తుతం నీల్తో dragon movie చేస్తున్నాడు. ఎన్టీఆర్ నీల్ కాంబినేషన్లో వస్తున్న మొదటి సినిమా కావడంతో ఈ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ నుంచే భారీ అంచనాలను అందుకుంది. మామూలు హీరోలనే నీల్ నెక్స్ట్ లెవెల్లో చూపిస్తారు. అలాంటిది ఎన్టీఆర్ లాంటి మాస్ హీరోను ఇంకెలా ప్రజెంట్ చేస్తారోనని చూడ్డానికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఉన్నారు. నీల్ కూడా ఎక్సైట్మెంట్ను ఏ మాత్రం తగ్గకుండా ఉండేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. dragon మూవీలో తారక్ను గతంలో ఎన్నడూ చూడని విధంగా నీల్ చూపించబోతున్నారని తెలుస్తుంది. పైగా ఎన్టీఆర్ కూడా ఈ మూవీ కోసం కెరియర్లో ఎప్పుడూ లేనంతగా కష్టపడుతూ చాలా స్లిమ్గా తయారయ్యారు. దీంతో ఎప్పుడెప్పుడు ఈ సినిమాను థియేటర్లో చూస్తామా అనే ఆసక్తి ఆడియన్స్లో విపరీతంగా ఉంది.